మిత్రులారా, మావోయిస్టు పార్టీ నాయకుడైన బసవరాజు మరియు మరో ఇరవై ఎనిమిది మంది మృతిపై మావోయిస్టు పార్టీ డీకే రాష్ట్ర కమిటీ ఒక ప్రకటన విడుదల చేసింది. ఆ ప్రకటన లోపల ఎన్కౌంటరు ఏ రకంగా జరిగింది, వారి మరణాలు ఎట్లా ఉన్నాయనే విషయాన్ని వాళ్ళు విశ్లేషించిండ్రు. అయితే ఇప్పుడు దీని లోపల మనం విశ్లేషించవలసిన విషయం ఏంటంటే, ఇదే ప్రకటన లోపల శాంతి చర్చలకు సంబంధించిన వారి అవగాహన ఇప్పుడు ఏమి కొనసాగుతున్నది అంటే, ఎన్కౌంటర్ ఇంత పెద్ద ఎన్కౌంటరు, నాయకుడు చనిపోయిన నేపథ్యం లోపల వారి అవగాహన ఏమిటి అనే విషయాన్ని మనం ఈ ప్రకటన ద్వారా విశ్లేషించవలసిన అవసరం ఉంది. మొట్టమొదటగా అంటే ఈ వాళ్ళు వాళ్ళు అంటే నలభై ఐదు రోజుల నుండి శాంతి చర్చలకు మేము స్వాగతిస్తున్నాము, మేము వస్తామనే విషయం చెప్తూ వాళ్ళు కాల్పుల విరమణ ప్రకటించినారు. వాళ్ళు అంటే అంటే డీకే రాష్ట్రం అంతటా కూడా నలభై ఐదు రోజులుగా ఏకపక్షంగానే, అంటే ప్రభుత్వం ఏమి దాడులు చేస్తుంది, మరొక వంక మావోయిస్టు పార్టీ వాళ్ళు ఏకపక్షంగానే వాళ్ళు కాల్పుల విరమణ కూడా వాళ్ళు ప్రకటించినారు. అంటే ఈ ప్రకటన అనేది ఏదిందో వాళ్ళు ఏం చెప్తున్నారు అని అంటే, కామ్రేడ్ బిఆర్ దాదా సూచన మేరకే మావోయిస్టు సాయుధ దళాల చర్యలను ఆపివేసి శాంతి చర్చలకు అనుకూలమైన వాతావరణాన్ని సృష్టించాము అనే విషయం వాళ్ళు చెప్పారు. వాళ్ళు అంటే ప్రభుత్వం అంటే పూర్తిగా నలభై ఐదు రోజులుగా వాళ్ళు శాంతి చర్చలకు అనుకూలమైన వాతావరణం అంటే ప్రకటనే కాకుండా కూడా వాళ్ళ ఆచరణ లోపల కూడా నిరూపించారు. అంటే ప్రభుత్వం ఏదైతే అంటే ఇది మోసపూరితమైన వీళ్ళ శాంతి చర్చలు అంటున్నారో, మరి మోసపూరితమైన శాంతి చర్చలు అయితే వాళ్ళు నలభై ఐదు రోజులుగా కాల్పుల విరమణ ఎట్లా ప్రకటిస్తారు అంటే దీన్ని బట్టి అయినా మనం వాళ్ళ నిజాయితీ ఏమిటి అనే విషయాన్ని కూడా ఇక్కడ అర్థం చేసుకునే అవకాశం ఇక్కడ మనకు కనబడుతుంది. అంటే నలభై రోజుల్లో ఒక్క చర్య కూడా వాళ్ళు తీసుకోలేదు. అంటే ఇలాంటి పరిస్థితి లోపట ఒక కుట్ర ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఇంత పెద్ద దాడిని నిర్వహించాయి. దీని గురించి ఒక్క మీడియా వ్యక్తి కూడా ఎటువంటి ప్రశ్నలు లేవనెత్తడం లేదు. ఇది ఆందోళన కలిగించే విషయం అనే విషయాన్ని కూడా వాళ్ళు వాళ్ళు ఈ ప్రకటనలో స్పష్టం చేసిండ్రు. తర్వాత అంటే అంటే ఇక్కడ మనము పాత చరిత్రను కనుక మనం పాత చరిత్ర అంటే నలభై ఐదు రోజులుగా డీకే రాష్ట్ర కమిటీ అయిన కమిటీ మెంబర్ అయిన రూపేష్ రూపేష్ మూడు ప్రకటనలు చేసిండు. మూడు ప్రకటనలు చేసిండు. తర్వాత హిందీ ఛానల్ అయిన అంటే బస్తర్ ఛానల్ లోపల కూడా ఒక ఇంటర్వ్యూ ఇచ్చిండు. ఈ మొత్తము వాటిలో గమనిస్తే ఏంటంటే చాలా స్పష్టంగా అంటే బీఆర్ సూచన మేరకే, బసవరాజ్ సూచన మేరకే తను మాట్లాడిన విషయాలు ఏంటంటే, అవును మేము మేము చర్చలకు వస్తాము తప్పనిసరిగా, మేము నిజాయితీని చెప్తున్నాము, మేము రెండు వేల నాలుగు నాటి ఈ చర్చలు కావు, ఇప్పుడు నిజాయితీగానే మేము శాంతిని కోరుకుంటున్నాము. ఈ శాంతి చర్చల్లో భాగంగా ఆయుధ విసర్జన అనేది ఏదైతే ఏదైతే అంటే ఛత్తీస్గఢ్ ఉప ముఖ్యమంత్రి మాట్లాడిండో దానికి అనుకూలంగానే మేము తప్పనిసరిగా శాంతి చర్చల ఎజెండాల భాగంగా ఈ అంశాన్ని కూడా చర్చిస్తాము, ఈ ఎజెండాలో చేర్చి చర్చిద్దామనే విషయాన్ని చాలా స్పష్టంగా ప్రకటించిండు. అంటే ఈ ప్రకటన ఏదైతుందో ఇది బిఆర్ దాదా లేదా కేశవరావు సూచన మేరకే ఇక్కడ ప్రకటించబడింది. కేశవరావు యొక్క అంటే ఇక్కడ ఈ సూచన ఏదైతుందో మనం ఎట్లా అర్థం చేసుకోవాలనుకున్నప్పుడు ఈ ప్రకటన లేనప్పటికీ అంటే ఇక్కడ బిఆర్ దాదా ప్రకటించిండు అనే విషయం ఈ ప్రకటనలో కనపడుతుంది. కానీ అదే టైం లోపట రూపేషు ఎక్కడున్నాడు, తను కూడా ఆ మాడు నారాయణపూర్ జిల్లా లోపల ఉండి ఆ ప్రకటన చేసిండు. ఆ ప్రకటన లోపల కూడా రూపేష్ ప్రకటించింది ఏమిటంటే, నేను ప్రకటిస్తున్నానంటే ఇది నా వ్యక్తిగత అభిప్రాయం కాదు, ఇది కొద్దిమంది సీసీ మెంబర్ల పీబీ మెంబర్ల అభిప్రాయం మేరకే నేను ప్రకటిస్తున్నాను, ఇది మొత్తంగా పార్టీ యొక్క సభ్యుల యొక్క అభిప్రాయాన్ని ప్రతిబింబిస్తుంది అనే విషయాన్ని కూడా తను స్పష్టంగా ఆ ప్రకటనలో చెప్పిండు. అయితే ఆ ప్రకటనలు కూడా కొంతమంది ఇది బూటకమైనవి, ఇది ఆ పార్టీది కాదు అని చెప్పి నేపథ్యంలో కూడా మళ్ళీ అంటే మూడు ప్రకటనలే కాకుండా కూడా మళ్ళీ కూడా ఏంటంటే స్వయంగా ఇంటర్వ్యూ కూడా ఇవ్వడం జరిగింది. అది అంటే దాంట్లో కూడా అది ఫేక్ కాదు, అది నిజమనే విషయాన్ని చెబుతూ విస్తారంగా కూడా ఒక గంట సేపు రూపేష్ మాట్లాడిండు. కాబట్టి ఇక్కడ అంటే బసవరాజు కేశవరావు ఎందుకు ఈ రకంగా రూపేష్ ద్వారా తను తను డైరెక్ట్గా ఇంటర్వ్యూ ఇవ్వకుండా రూపేష్ ద్వారా ఈ ప్రకటనలు ఎందుకు చేసిండో కనుక విశ్లేషిస్తే, ఈ ప్రకటన ద్వారా ఒక వంక కేంద్ర ప్రభుత్వానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిండు. గ్రీన్ సిగ్నల్ అనేది ఏందో దాంట్లో స్పష్టంగా ఏంటంటే, అవును మేము ఆయుధ విసర్జన ఎజెండాలు చర్చిస్తామని చెప్పడం ద్వారా మేము మరికొద్ది రోజుల్లోపట మా కోర్ గ్రూపు నాయకత్వ కమిటీ మేము మాట్లాడుకొని మరింత స్పష్టంగా కూడా మేము ఇది ప్రకటన చేస్తాము. కాబట్టి మా మా పైన అంటే దాడులు చేయకుండా మీరు అంటే ఒక కాల్పుల విరమణ ప్రకటించండి అనే ఒక విజ్ఞప్తి అనేది ఆ ప్రకటన లోపట వచ్చే విధంగా కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిండు. ఇది ఒక్క ప్రభుత్వానికి మాత్రమే కాదు, మొత్తంగా మావోయిస్టు పార్టీకి. మావోయిస్టు పార్టీకి అంటే మావోయిస్టు పార్టీ ఎక్కడెక్కడ ఉన్నది? మావోయిస్టు పార్టీ జార్ఖండ్లో ఉంది, బీహార్లో ఉంది, మహారాష్ట్రలో ఉంది, ఒరిస్సాలో ఉంది, మధ్యప్రదేశ్లో ఉంది, ఛత్తీస్గఢ్లో ఉంది, తెలంగాణలో ఉంది, వేరు వేరు రాష్ట్రాల్లో ఉన్నది. కాబట్టి వేరు వేరు రాష్ట్రాల లోపట కేంద్ర కమిటీ మెంబర్స్ కూడా ఆయా ప్రాంతాల్లో ఉన్నారు, వివిధ రాష్ట్ర కమిటీ మెంబర్లు ఉన్నారు. అంటే ఈ ప్రకటనను అంటే వాళ్ళు అర్థం చేసుకోవడం అనే దాని ద్వారా వాళ్ళు సరిగైన అంటే ఈ కాల్పుల విరమణకు, శాంతి చర్చలకు అనుకూలమైన వాతావరణానికి వాళ్ళు మరలుతారు అనే అవగాహనతోటి దాన్ని ఆ ప్రకటన చేసిండు. అది అంటే యాక్చువల్గా మరి వాళ్ళు అంటే ఒక వాళ్ళకు ఉండే కోరియరింగ్ ద్వారా, ఉత్తరాల ద్వారా, ఫోన్ ద్వారా మాట్లాడుకోవచ్చు కదా అని అంటే మాట్లాడుకునే అవకాశం లేని పరిస్థితుల్లో ఒకటి ఆ ప్రకటన చేసిందంటే మనం అర్థం చేసుకోవాలి. వాస్తవంగా వాళ్ళు చాలా స్పష్టంగా మేము మాట్లాడుకునే అవకాశాలు లేవు, కోల్పోయినాము, కాబట్టి ఈ నేపథ్యంలో ఒకటి ఏంటంటే మాకు కనీసం కొంత టైం ఇవ్వడం ద్వారా మా కమిటీ మాట్లాడుకొని మేము తగిన నిర్ణయాలు మరింత స్పష్టంగా చాలా క్లియర్ కట్గా ప్రకటిస్తామనే విషయాన్ని కూడా వాళ్ళు పదే పదే చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో పట ఈ ప్రకటనలు ఏవైతున్నాయో నలభై ఐదు రోజులుగా వచ్చిన ప్రకటనలు ప్రభుత్వానికి మరియు మావోయిస్టు పార్టీ నాయకత్వానికి కూడా ఏంటంటే ఒక ఒక స్పష్టమైన సందేశం ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని కూడా ఇప్పుడు ఈ ఇప్పుడు డీకేహెచ్జెడ్సీ ప్రకటన లోపల వాళ్ళు చాలా క్లియర్గా స్పష్టం చేసిండ్రది. కాబట్టి ఇలాంటి స్థితి లోపట అంటే ఈ శాంతి చర్చలకు సంబంధించిన దాన్ని అంటే ఆ మొత్తం పార్టీ జనరల్ సెక్రటరీ ప్రకటనపై ఆధారపడి టోటల్ పార్టీ కూడా అది సిద్ధమైంది అనే విషయం కూడా ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. మరొక వంక మరొక వంక ఇదే డీకే హెచ్జెడ్సి ప్రకటన లోపట చివరి పేరా లోపట వాళ్ళు రాసింది ఏంటంటే, భారత ప్రభుత్వం పాకిస్తాన్ ఆర్మీ అధికారులు ఉగ్రవాదులు కలిసి ఉన్నట్టు ఆధారాలను ప్రదర్శిస్తుంది. ఇది నిజమని మనం నమ్మితే పాకిస్తాన్ డీజీఎంఓ ఆదేశాల మేరకు కాల్పుల విరమణ వెంటనే ఎలా అమల్లోకి వచ్చింది? అంటే ఇక్కడ వాళ్ళు వాళ్ళు వేసే ప్రశ్న ఏంటంటే, ఇక్కడ అంటే టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో కాశ్మీర్ లోపట అంటే అక్కడ ప్రజలను చంపిన టెర్రరిస్టులు అది పాకిస్తాన్లో ఉన్నారని చెప్పి అంటే అక్కడ దాడి ప్రారంభించినప్పుడు మరి మళ్ళీ చాలా కొద్ది రోజుల లోపట్నే రెండు మూడు రోజుల లోపట్నే వాళ్ళు పాకిస్తాన్ అధికారుల ఆదేశాల మేరకు కాల్పుల విరమణ ఎట్లా తిరిగి భారత ప్రభుత్వం అమలులోకి తెచ్చింది అనేది వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. వాస్తవం ఇది భారతదేశంలో ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తున్న విషయం ఇది. ఇంత తొందరగా టెర్రరిస్టులు ఉన్నారు ఆ దేశంలో ఉన్నారని చెప్పింది భారత ప్రభుత్వమే. మళ్ళీ రెండు రోజుల్లో పాటు కూడా కాల్పుల విరమణ ప్రకటించడం ఎందుకోసం జరిగింది అనే ప్రశ్న ఇది వి మావోయిస్టు పార్టీ కూడా ప్రశ్నిస్తుంది. మరొక వంక మన దేశంలోని ప్రజాస్వామ్య విప్లవ ప్రజలు శాంతి చర్చల ద్వారా సమస్యను పరిష్కరించడానికి కాల్పుల విరమణ కోసం చేసిన విజ్ఞప్తులను వినకుండా ప్రభుత్వము వందలాది గిరిజన ప్రజలను, విప్లవకారులను హత్య చేయడానికి ప్రణాళికను అమలు చేస్తుంది. ఇలా ఎందుకు జరుగుతుంది అనే దాన్ని కూడా, ఈ వైరుధ్యాన్ని కూడా ఇక్కడ ప్రశ్నించడం అనేది జరిగింది. అంటే దీంట్లో ఏమర్థం ఉన్నది? ఇందులో పాకిస్తాన్ తోటి యుద్ధం చేయాలి, అక్కడ అంటే అనేక మారణహోమం జరపాలనేది ఇక్కడ ఏమీ లేదు. కానీ అంటే ఆ వైరుధ్యం ఏదైతుందో, అంటే పొరుగు దేశమైనా అది ఒక టెర్రరిస్టులు ఉన్నారని చెప్పి అక్కడ దాడి చేస్తే రెండు రోజుల పాటు దాన్ని ముగిస్తూ, కానీ ఇక్కడికి వచ్చేవారికి ఏంటంటే ప్రజలు, ప్రజాస్వామిక వాదులు, మావోయిస్టు పార్టీ అనేక విజ్ఞప్తులు నలభై ఐదు రోజుల పైగా చేసినప్పటికి కూడా ఈ రకంగా మారణహోమాన్ని సృష్టించడం అనేది ఉందో, ఇది చాలా ఇది అంటే ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమనే విషయాన్ని కూడా వాళ్ళు చెప్తుండ్రు. అంటే దీంట్లో చాలా స్పష్టంగా మేము చర్చలకు వస్తామనే విషయం చెప్పలే, కానీ అంటే ఈ వైరుధ్యాన్ని ప్రశ్నించడం ద్వారా వాళ్ళు శాంతి చర్చలకు అనుకూలంగానే ఉన్న ఆ అవగాహన కనపడుతుంది తప్ప శాంతి చర్చలు ఇక నుంచి అంటే శాంతి చర్చలు చేయమనే విషయాన్ని ఇక్కడ వీళ్ళు స్పష్టం చేయలేదు. కాబట్టి ఈ అవగాహనను అర్థం చేసుకున్నప్పుడు కేంద్ర ప్రభుత్వము తిరిగి ఈ మొత్తం దానిపైన కూడా అంటే అనేక మంది ప్రజాస్వామికవాదులు, మావోయిస్టు పార్టీ ఈ ప్రకటన చేస్తున్నప్పుడు దీనికి స్పందనగా శాంతి చర్చలను తిరిగి ఆరంభించాల్సిన అవసరము కేంద్ర ప్రభుత్వానికి ఉన్నదనే విషయాన్ని కూడా ఇక్కడ మనం గుర్తు చేయాల్సి ఉంటుంది.